హలో అందరికీ. ఊర్లో అమ్మ మినుములు తీసుకొని వాటిని ఇసిరి పొట్టుపప్పు అయితే పంపించిందనమాట. ఇందులో వడలు చేసుకుంటే చాలా బాగా వస్తాయి అని చెప్పింది. నాకు తెలుసు, ఇంట్లో అమ్మ అప్పుడప్పుడు చేస్తుంటుంది. ఇడ్లీ కానీ పెట్టుకోవచ్చు, ఇడ్లీ కానీ చాలా బాగా వచ్చాయండి. ఇడ్లీ పెట్టి చూపిస్తాను నేను. వడలకైతే బాగా ఆయిల్ పీల్చేస్తున్నాయి అనమాట. కానీ ఈ పప్పు తినడం వల్ల మనకు కొంచెం హెల్త్కి మంచిది. ఆ మినపగుళ్ళు ఉంటాయి కదా బయట వాటికంటే కానీ అని అంటారు. ఏవైనా అవే కదండి, ఏమో అంత ఏమో నాకు తెలియదు, కానీ అంటుంటారు ఒక్కొరు ఒక్కో విధంగా. ఇంక కడిగిన వాటర్ అయితే వేస్ట్ చేయకుండా చెట్లకైతే పోసేసాను అనమాట. ఇంక ఈ పప్పు అయితే చాలా బాగా కడగాలండి, మనము ఓపికగా కడగాలి. కడిగి గాలిస్తే అడుగున రాళ్ళుగానే వస్తాయి. ఎందుకంటే ఇవి మిల్లులో వేసి ఆడిచ్చినవి కాదు కదా, చెరిగిన పప్పు కాబట్టి రాళ్ళు అయితే వస్తాయి. నేను చూపిస్తాను చూడండి వీడియోలో, రాళ్ళు చాలా వచ్చాయి. ఈ విధంగా గాలిస్తే మనకి అడుగుకి రాళ్ళు వచ్చేస్తాయి అనమాట. చేతైన వాళ్ళైతేనే చేసుకోవాలి. ఇంట్లో అమ్మ చేస్తుంటే చూశాను కాబట్టి నాకైనా తెలిసింది. ఇంకా నేనైతే వీటితో వడలేసాను అనమాట. మార్నింగ్ చూపిస్తాను వడలు ఎలా వచ్చాయో.